Hi hello everyone, welcome to Kokilas Recipes. చల్ల చల్లగా మసాలా మజ్జిగను సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని ఓ ఇంచు అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలానే ఓ రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీరను కట్ చేసి వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా గడ్డగా ఉన్న పెరుగును ఓ కప్పు వేసుకోండి. పెరుగు ఎంత గడ్డగా ఉంటే మజ్జిగ అంత టేస్టీగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 5 నుంచి 6 ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకోండి. తర్వాత మిక్సీకి మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా మిక్సీ పట్టించుకోండి. ఇలా మిక్సీ పట్టడం వల్ల మజ్జిగ మరింత కమ్మగా మారుతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మసాలా మజ్జిగ చల్ల చల్లగా రెడీ. ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే ఇలా చేసి ఇవ్వండి, ఫిదా అయిపోతారు.